హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL వార్షికోత్సవ ఆఫర్, వీరికి ఉచితంగా 24GB data. BSNL వార్షికోత్సవ ఆఫర్ ప్రకటించింది. రీఛార్జ్పై 24GB డేటాను ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపింది. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL తన 4G నెట్వర్క్ను వేగంగా విస్తరిస్తుంది. కస్టమర్లను ఆకర్షించేందుకు కొత్త ప్లాన్లు పరిచయం చేస్తుంది. సంస్థను స్థాపించి 24 సంవత్సరాలు పూర్తి కానుంది. ఈ నెలలో 25వ ఏడాదిలో అడుగుపెట్టనుంది. ఈ నేపథ్యంలో తన కస్టమర్ల ప్రత్యేక ఆఫర్ ప్రకటించింది. ఉచితంగా 24GB data ఉన్నట్లు తెలిపింది. 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కస్టమర్లకు ఉచిత డేటా అందిస్తున్నట్లు BSNL తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించింది. టెలికాం అందిస్తున్న ఆఫర్ పొందాలంటే 500 రూపాయల కంటే ఎక్కువ విలువైన వోచర్తో రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రీఛార్జ్ చేసుకున్న వారందరికీ 24GB ఉచిత డేటా ఇస్తుంది. ఇప్పటికీ ఈ ఆఫర్ అందుబాటులోకి వచ్చింది. అక్టోబర్ 24 లోపు రీఛార్జ్ చేసుకున్న వారు మాత్రమే ఈ ప్రయోజనాలు పొందుతారు. ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ టారిఫ్లను పెంచిన విషయం తెలిసిందే. ఫలితంగా చాలామంది యూజర్లు BSNL ప్లాన్లపై దృష్టి సారించారు. దీన్ని అవకాశంగా చేసుకున్న BSNL సరికొత్త ప్లాన్ను ప్రవేశపెడుతుంది. 2000 సెప్టెంబర్ 15న BSNL స్థాపించారు. అదే ఏడాది అక్టోబర్ 1 నుంచి ఢిల్లీ, ముంబై మినహా దేశీయంగా టెలికాం సేవలను అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం అయితే 24GB డేటాను ఉచితంగా ఇస్తుంది.